Welcome to N R properties. Present మనకు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అమ్ముతున్నారండి. ఇల్లు మనకు నలభై లక్షలు చెప్తున్నారు, రేటు తగ్గిస్తారు, అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి ఇది. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చారు, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చారు. ఒక చిన్న ఫ్యామిలీ కోసం ఇల్లు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్, నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉంటుందండి ఇల్లు. ఇక్కడ మనకు సంప్ ఇచ్చారు, బోర్ ఇచ్చారు. అలాగే మనకి లాస్ట్లో మనకు వాష్ ఏరియా ఇచ్చారు, వాష్ ఏరియా వాష్ బేసిన్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకి ఇక్కడ పైకి వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఐరన్ స్టెప్స్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మెయిన్ డోర్ నుంచి ఎంట్రీ కాగానే మనకు ఆపోజిట్లో ఇక్కడ కిచెన్ ఉంటుందండి. మనకు దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. చాలా నీట్గా డిజైన్ చేశారండి. సో ఉన్న స్పేస్లో స్పేస్ వేస్ట్ కాకుండా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. ఇది మనకు టీవీ యూనిట్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఒక చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకునే వారికి ఇల్లు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారండి, అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కడానికి స్టెప్స్ ఇక్కడ నుంచి ఇచ్చారు. ఇది ఫస్ట్ ఫ్లోర్. సేమ్ యాజ్ టీజ్గా ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ ఉంటాయండి, హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి ఇక్కడ. సో మనకి డోర్ నుంచి ఎంట్రీ కాగానే మనకు ఇక్కడ వచ్చేసి కిచెన్ అండి. ఇది మనకు కిచెన్ చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. మనకు ఈస్ట్ సైడ్ నుంచి కూడా ఇంకొక డోర్ ఇచ్చారండి. ఈస్ట్ నార్త్ రెండు డోర్స్ ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్లో అలాగే ఇచ్చారు, మనకు గ్రౌండ్ ఫ్లోర్లో కూడా సేమ్ యాస్టీస్గా అలాగే ఇచ్చారు. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇది చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి ఇల్లు ఇది. అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. సో ఈ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే లెఫ్ట్ సైడ్ సెల్ఫ్లు ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు దీంట్లో కూడా. కేవలం నలభై లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ఇల్లు ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. ఇది వచ్చేసి మనకు టోటల్గా ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్, నలభై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. మనకు నార్త్ ఫేసింగ్ ఉంటుంది, G plus one house. So మనకు ప్రైస్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఇంటికి దగ్గరలో మనకు కేవలం మనకు ఒక వన్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు హైదరాబాద్ uppal దగ్గర boduppalలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. boduppal మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఇది. సో రేటు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు మొబైల్ నెంబర్ ఇస్తానండి, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో పది లక్షల నుండి పది కోట్ల వరకు మన దగ్గర ఇల్లులు ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్లు ఉన్నాయి, ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, సో డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి. అన్ని విధాలుగా మన దగ్గర ఆ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్ ఉన్న జెన్యూన్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే మనకు రెంటల్ ఇన్కమ్ కావాలనుకున్నా కూడా మన దగ్గర రెంటల్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.